నేను మీ Vizag Vadhina, నేను మీ godhavari mardhal. ఇప్పుడు చేప సోన కోడిగుడ్డు ఉక్కురు చేయబోతున్నాం. తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం ఫస్ట్ రండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చేప సోన, ఒక పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి, దానికి కావాల్సిన గుడ్లు. కడాయి పెట్టుకొని పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆనియన్స్కి ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఆనియన్స్ అన్నీ వేయండి. బాగా కలుపుతూ బాగా మగ్గే వరకు వేగనివ్వండి. దాంట్లో నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. అది ఆనియన్స్ బాగా క కలిసేలాగా చూడండి. ఒక చిటికెడు పసుపు వేయండి. ఒక అర టీ స్పూన్ అయినా పర్వాలేదు, నీచు వాసన రాకుండా ఉంటుంది. బాగా కలపండి. బాగా ఆనియన్స్ ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వండి. దాని తర్వాత చేప సొనని బాగా కడుక్కొని అందులో వేయండి. బాగా వాష్ చేసిన తర్వాత చేప సొనని వేసి కలుపుతూ ఉండండి. కొంచెం ముక్కలు ముక్కలుగా చేయండి పెద్ద సొన కానీ ఉంటే, లేదంటే మీరు కలుపుతూ ఉంటే అదే విడిపోతూ ఉంటుంది, పర్వాలేదు. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మీరు అలా ఫ్రై చేస్తూ ఉండండి. ద కూరకి తగ్గట్టుగా మీరు సాల్ట్ని వేసుకుంటూ ఉండండి. తగినంత సాల్ట్ వేసి కలపండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగట్టేలా కూడా ఉంటుంది. ఇప్పుడు గుడ్లు వేసుకోండి. మీరు ఎంత కావాలంటే అంత గుడ్లు వేసుకోవచ్చు. అంటే చేప సొన కోడిగుడ్డు ఉక్కురు కాబట్టి ఉక్కురులోకి మనకు ఎక్కువ ఎగ్స్ ఆనియన్స్ ఉంటే చాలా బాగుంటుంది. సో మీరు దానికి తగినంత గుడ్లని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఎలా అయితే ఉక్కురు వేసుకొని కలుపుకుంటామో అలానే కలుపుతూ ఉండండి. రెగ్యులర్గా కాకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలు చేప సొన ఉంది అన్నట్టు కూడా మనకి తెలియదు, ఆ ఉక్కురులోని కలిసిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా ఇలా విడివిడిగా అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అది పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఉక్కురులా తయారవుతుంది.
అలా కలుపుతూ ఉండండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు హైలో పెట్టుకుంటే అడుగు పట్టేంతలా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. దానికి కావాల్సిన కారం వేసుకోండి. ఒక two two table spoon of కారం వేసుకున్నా మీకు పర్వాలేదు, మీకు తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, తినే పిల్లలు ఉంటే. లేదంటే మీరు నార్మల్గా వేసుకునే అంత కారం వేసుకోండి, సరిపోతుంది. కారం వేసుకొని బాగా కలిపండి. దాంట్లో గరం మసాలా వేసుకోండి. ఏవైనా మీకు మసాలాలు ఉంటే మసాలాస్ వేసుకోండి, బాగుంటుంది, ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. నేనైతే గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసి బాగా కలపండి, పచ్చివాసన పోయే వరకు కలపండి. అంతే, చిటికలో అయిపోయింది. దాంట్లో కొత్తిమీర వేసి అలా కలుపుతూ యాడ్ చేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది.